కథ పేరు ఒక మంచి పని జీవితం మార్చింది. ఒక ఊరిలో అర్జున్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి పెద్దగా డబ్బు లేదు, కానీ మనసు పెద్దది. ఒకరోజు స్కూల్కి వెళ్తున్న చిన్న పిల్లాడు రోడ్డు పక్కన కూర్చుని ఏడుస్తూ కనిపించాడు. అర్జున్ దగ్గరకు వెళ్లి అడిగాడు, ఏమైంది బంగారం? పిల్లాడు అన్నాడు, నా చెప్పు పాడైపోయింది. స్కూల్కి లేట్ అవుతోంది. నా నమ్మకి డబ్బులు లేవు. అర్జున్ దగ్గర మొత్తం ఒకటి రెండు సున్నా మాత్రమే ఉంది. అది అతని రోజు భోజనానికి. కాని పిల్లాడు ఏడుస్తూ ఉండటం చూసి ఆ డబ్బుతో చిన్న ఒక చెప్పులు కొనిచ్చాడు. పిల్లాడు నవ్వుతూ ఇలా అన్నాడు, అన్నా, మీరు పెద్ద మనిషివైపోతారు ఒకరోజు. మీరు చేసిన మంచి నేను మర్చిపోను. అర్జున్ చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. అతనికి తెలియదు, చిన్న సహాయం ఒక పెద్ద రీతిలో తిరిగి వస్తుందని. పది ఏళ్ల తర్వాత అర్జున్ ఒక ఇంటర్వ్యూకు వెళ్తాడు. సంస్థ యొక్క మేనేజర్ వచ్చి అర్జున్కి చెబుతాడు, సర్, నన్ను గుర్తున్నారా? చిన్నప్పుడు చెప్పు కొన్నిచ్చిన అర్జున్ అన్న మీరు కాదా? అర్జున్ ఆశ్చర్యపోయాడు. మేనేజర్ ముందుకు వచ్చి ఇలా అన్నాడు, ఒకరోజు మీరు చేసిన చిన్న సహాయం నా జీవితమే మార్చింది. నేను చదువుకున్నాను, ఎదిగాను. ఇప్పుడే నేను మీకు జాబ్ ఆఫర్ ఇస్తున్నాను. అర్జున్ కళ్లలో నీళ్లు వచ్చాయి. అతను గ్రహించాడు, మంచి మనసుతో చేసిన పని ఎప్పటికీ వృధా కాదు. మోరల్ పాఠం: మనసుతో చేసిన మంచి పని ఎప్పుడో ఒకరోజు మనకే తిరిగి వస్తుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి intresting stories కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.